దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్ కు ప్రపంచవ్యాప్తంగా అరవై ఐదు మంది దేశాధినేతలు, పలు కంపెనీల అధిపతులు, వ్యాపారవేత్తలు, సీఈఓలు తరలివెళ్తున్నారు. నేటి నుంచి ఈ నెల ఇరవై మూడు వరకు ఐదు రోజుల పాటు ఈ సదస్సు జరగనుంది. నూట ముప్పై దేశాలకు చెందిన మూడు వేల మంది నేతలు పాల్గొంటారు. నాలుగు వందల మంది రాజకీయ నేతలు సదస్సుకు హాజరవుతున్నారు. అందులో అరవై నాలుగు మంది దేశాధినేతలున్నారు. దావోస్ సదస్సులో పాల్గొనేందుకు వెళ్లారు ఏపీ సీఎం చంద్రబాబు. ఆయన వెంట మంత్రులు లోకేష్, టీజీ భరత్, అధికారులు ఉన్నారు. ప్రపంచ ఆర్థిక వేదికపై పలువురు పారిశ్రామికవేత్తలను కలుస్తారు. భారీ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఏపీలో ఉన్న అవకాశాలపై చర్చిస్తారు. స్విట్జర్లాండ్, యూఏఈ సహా పలు దేశాల ప్రతినిధులతోనూ సమావేశం కానున్నారు సీఎం చంద్రబాబు. తొలుత జ్యూరిచ్లో నిర్వహించేటువంటి తెలుగు డయాస్పోరా కార్యక్రమంలో పాల్గొని తెలుగు ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు సీఎం చంద్రబాబు. ఆ తర్వాత రోడ్డు మార్గాన దావోస్కు వెళ్తారు. దావోస్లో తొలి రోజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆర్థిక పర్యాటక మంత్రి అబ్దుల్లా బిన్ తౌకల్ మర్రి, అలాగే శాఖల ప్రతినిధులతో కూడా చంద్రబాబు సమావేశమై చర్చిస్తారు. టాటా సన్స్ చైర్మన్ ఎన్ చంద్రశేఖరన్తో కూడా సమావేశమై చర్చిస్తారు. మొత్తంగా దావోస్లో నాలుగు రోజుల పాటు పర్యటించనున్న చంద్రబాబు ముప్పై ఆరు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రభుత్వాల మధ్య జరిగే మూడు సమావేశాలు, పారిశ్రామికవేత్తలతో పదహారు వన్ టు వన్ మీటింగ్లు, తొమ్మిది రౌండ్ టేబుల్ సమావేశాలు, ప్లీనరీ సెషన్స్ కూడా హాజరవుతారు. మరొకవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రతినిధి బృందం ఇవాళ దావోస్కు బయలుదేరి వెళ్లనుంది. తెలంగాణకు పలు రంగాల్లో పెట్టుబడులు ఆకర్షించబోతోంది. తెలంగాణ ఏఐ ఇన్నోవేషన్ హబ్ను దావోస్లో అధికారికంగా ప్రారంభిస్తారు. క్యూర్, ప్యూర్, రేర్ కు సంబంధించినటువంటి విధానాలను వివరించి పెట్టుబడులకు ఉన్నటువంటి అనుకూల వాతావరణంపై చర్చించనున్నారు C M Revanth Reddy. Bharat future city, Musi పునరుజ్జీవం, dry port, bullet train అంశాలను దావోస్ సదస్సులో ప్రస్తావిస్తారు. రేపు Telangana life sciences policy, A I hubs ను కూడా ఆవిష్కరించనున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ఈ సమ్మిట్ కు హాజరవుతారు. ప్రఖ్యాత కంపెనీలకు చెందిన ఎనిమిది వందల యాభై మంది అగ్రశ్రేణి చీఫ్ ఎగ్జిక్యూటివ్లు, చైర్పర్సన్లు, వ్యవస్థాపకులు ఈ చర్చల్లో పాల్గొంటారు. భారత్ నుంచి కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, పలు రాష్ట్రాల మంత్రులు, ఉన్నతాధికారులు హాజరవుతారు. పోటీ ప్రపంచంలో సహకారం, ఆవిష్కరణల ఆధారిత వృద్ధి, సమ్మిళిత అభివృద్ధిపై ప్రధానంగా చర్చలు జరగనున్నాయి.